ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
ఎడ్ల పోరాటంతో దర్శి నియోజకవర్గం తెలుగుదేశం జనసేన పార్టీ శ్రేణులకు, ప్రజలకు దర్శి నియోజకవర్గ జనసేన పార్టీ నాయకుడిగా ఎన్ఆర్ఐ గరికపాటి వెంకట్ ఎరుకలోకి వచ్చిన విధానం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆయన ప్రారంభం నుండి ప్రస్తుతం ఆదివారం నాడు కురిచేడు మండలం పొట్లపాడు గ్రామంలో జరిగిన తిరునాళ్ల సందర్భంగా వెంకట్ పోకడలు ఒంటెద్దు పోకడలుగానే ఉన్నాయన్న విమర్శలు ఎదుర్కొంటున్నప్పటికీ, ముఖ్యంగా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ మనోభావాలకు తగ్గట్లుగా గరికపాటి గమనం జరగడం లేదని, తను దర్శి నియోజకవర్గంలో పర్యటన చేసిన ప్రతిసారి ఏదో ఒక జనసేన పార్టీ ద్వితీయ శ్రేణి నాయకులలో అసంతృప్తులు వెల్లుబుచ్చుతూనే ఉన్నాయి. ఆదివారం జరిగిన సంఘటన కొద్దిగా సున్నితంగా ఆలోచిస్తే, తిరునాళ్ల సందర్భంగా కురిచేడు మండలం పొట్లపాడు గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఒక ప్రభ ఏర్పాటు చేయగా, జనసేన పార్టీ తరపున మరొక ప్రభ ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో ఆయా ప్రభలపై సంబంధిత ప్రధాన నాయకులను పిలిపించుకొని అట్టహాసంగా ప్రారంభోత్సవం చేసుకోవడం ఆనవాయితీ. ఈ క్రమంలో గరికపాటి వెంకట్ తన అనుయాయులతో పాటు దర్శి నియోజకవర్గం నుండి జనసేన పార్టీ ఇన్ఛార్జి బొటుకు రమేష్తో కలిసి 5 వాహనాలతో గంగా దొనకొండ నుండి కురిచేడు మీదుగా పొట్లపాడు గ్రామానికి వస్తుండగా, కురిచేడు పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ తన సిబ్బందితో గరికపాటి వెంకట్ ప్రయాణిస్తున్న 5 వాహనాలలో 4 వాహనాలు పంపించి 5వ వాహనంలో ప్రయాణిస్తున్న బొటుకు రమేష్ వాహనాన్ని నిలిపివేశారు. దాంతో రమేష్ తను ఈ నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జ్ అని తెలియచేసినప్పటికీ అవన్నీ తనకు తెలియదని, గరికపాటి వెంకట్ తను ఇన్ఛార్జ్ అని తనకు చెప్పారని, అందుకు అనుగుణంగా 4 వాహనాలకు పర్మిషన్ ఉందని, ఫలితంగా మీ 5వ వాహనం ఆపుతున్నానని, ఎవరు ఇన్ఛార్జ్ ఎవరు కాదో మీరే తేల్చుకోవాలని బొటుకు రమేష్ వాహనాన్ని నిలిపివేయడంతో అక్కడ వాతావరణం కొద్దిగా ఉద్రిక్తతరంగా మారింది. బొటుకు రమేష్ అనుయాయులు పోలీసులతో వాగ్వివాదనకు దిగుతూ అవతల వైఎస్ఆర్సీపీ ప్రభ కార్యక్రమానికి దాదాపుగా 18 వాహనాలతో ఇన్ఛార్జి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి వెళుతుండగా వారిని స్వాగతాలతో కూడిన స్వాగతించి పంపించి మమ్మల్ని ఆపడంలో మీ ఆంతర్యం ఏమిటని ప్రశ్నించి అక్కడ రాస్తారోకు చేసిన పరిస్థితి పెద్దది కావడంతో విషయం తెలుసుకున్న గరికపాటి వెంకట్ సంఘటనా ప్రదేశానికి వచ్చి ఇన్ఛార్జి రమేష్ అని వివరించడంతో sub inspector M Devakumar Botuku Ramesh వాహనాన్ని వదిలిపెట్టడం జరిగింది. ఈ సంఘటన విధానం సోమవారం నాటికి నియోజకవర్గం జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు తెలియడంతో ప్రధానంగా రమేష్ సామాజిక వర్గం నుండి ఎక్కువగా అసంతృప్తులు వెల్లువరుస్తున్నాయి.
తెలుగుదేశం జనసేన పార్టీల కూటమి అభ్యర్థులలో భాగంగా దర్శి నియోజకవర్గం జనసేన పార్టీకి కేటాయించారు అన్న ప్రచారంలో భాగంగా గరికపాటి వెంకట్ దర్శికి ఆగమనము నుండి అనేక ఒడి దుడుకులతో ప్రయాణం సాగిస్తున్నారని దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీల ద్వితీయ శ్రేణి నాయకులు అభిప్రాయపడుతున్నారు. ఈ పరిస్థితులలో నిర్ధారణగా నిలబడి పోటీ చేయాలనుకుంటున్న గరికపాటి వెంకట్ తన ప్రాథమిక విధానాలు విడనాడి కూటమి పార్టీల కోసం ప్రయాణం సాగించడంతో పాటు తన అనుబంధాన్ని అనుభవపూర్వకంగా ఆచరణ సాగించడం ఎంతైనా అవసరం ఉందని స్థానిక దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ప్రధాన సామాజిక వర్గాల విశ్లేషకులు ఆశిస్తున్నారు.